Welcome to A P Today News. Paravada మండలం గొన్న రమాదేవి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు. గొన్నవాని పాలెంలో జనసేన నాయకురాలు గొన్న రమాదేవి ఆధ్వర్యంలో జరిగిన సంక్రాంతి సంబరాలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే, జనసేన ఉమ్మడి విశాఖ జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడిన పంచకర్ల రమేష్ బాబు, జనసేన పార్టీ ఆదేశాల మేరకు ప్రతి ప్రాంతంలో సంక్రాంతి సంబరాలు చేయాలని, అందులో భాగంగా పరవాడ మండలం గొన్నవానిపాలెంలో గొన్న రమాదేవి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. ఇప్పుడు ఉన్న వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడమే జనసేన లక్ష్యమని, ఇంకో మూడు నెలలు ఆగితే టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పాటు అవుతుందని, ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రతి ఏటా సంక్రాంతి వేడుకలు ఇంకా ఘనంగా నిర్వహిస్తామని తెలియజేశారు.
గొన్న రమాదేవి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి రూరల్ జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు గారికి, అలాగే జనసేన నాయకులకు, వీర మహిళలకు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ ఈరోజు ఎనభై ఐదవ వార్డులో గొన్నవానిపాలెంలో గొన్న రమాదేవి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సంక్రాంతి సంబరాల కార్యక్రమానికి ఇచ్చేసిన మా రీజనల్ కోఆర్డినేటర్సు, జనసేన వీర మహిళలైనటువంటి మా ఆడపడుచులందరికీ, ఈ ప్రాంత నియోజకవర్గ నాయకులందరికీ, అలాగే జన సైనికులు, వీర మహిళలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇది మూడో రోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మేము చేస్తున్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా సంక్రాంతి రావటానికి రెండు రోజుల ముందు నుంచే సంక్రాంతి యొక్క ప్రాముఖ్యతని, సంక్రాంతి యొక్క విశిష్టతని చెప్పే విధంగా మా నాయకుడు పిలుపు మేరకు మేము చేస్తున్న కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజలు ఆనందోత్సాహాలతో చేస్తూ జరుపుకోవడం అనేది మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మరి మా వీర మహిళలకు రీజనల్ కోఆర్డినేటర్స్ నాయకు
మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మన ఊరు మన మాట అనే కార్యక్రమాన్ని మా ప్రీతమ నాయకులు పంచకర్ల రమేష్ బాబు గారు ఆదేశాల మేరకు ఎనభై ఐదో వార్డులో గొన్న రమాదేవి అనే నేను నా ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషంగా ఉంది. అంటే సంక్రాంతి సంబరాలు రెండు రోజుల ముందే మా ఊరికైతే ఈరోజు రావడం జరిగిందని నేను చాలా ఆనందం పడుతున్నాను. రైతు అనే వాళ్ళకి సంక్రాంతి సంబరాలు అంటే రైతులు బాగా ఇష్టంగా చేసుకునేవి. కానీ ఆ రైతు అనేవాడిని ఈ ప్రభుత్వం వెన్నుముక విరవడం జరిగింది. రైతుకి ఎటువంటి ఆ, ఇది లేకుండా చేసింది ఈ ప్రభుత్వం. జనసేన, తెలుగుదేశం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కలవడం జరిగింది. ఎందుకు?